ఈ మధ్యన ప్రీ వెడ్డింగ్ అనేవి కొన్ని జరుగుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ అంటే పెళ్ళికి ముందు వాళ్ళు కొన్ని షూట్స్ చేసుకుంటారు, ప్రీ వెడ్డింగ్ షూట్స్ అనేది. దాని తర్వాత వాళ్ళు జీవితాంతం గుర్తుండిపోయేలాగా వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. అయితే ఇటువంటి వాటితో పాటు ఫేక్ వెడ్డింగ్స్ జరుగుతున్నాయి, తెలుసా ఎవరికైనా? ఫేక్ వెడ్డింగ్స్ ఒక రకంగా చెప్పాలంటే ఉత్తిత్తి పెళ్ళిళ్ళు. ఈ పెళ్ళిళ్ళలో స్పెషల్ ఏంటంటే వధూవరులు ఎక్కడా ఉండరు, కానీ పెళ్ళి అయితే ఉంటుంది. విందు, వినోదం, వేద మంత్రాలు, పెళ్లిలో ఏమైతే జరుగుతాయి అవన్నీ ఉంటాయట. కానీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మాత్రం ఉండరు. అందరిలాగే ఆహ్వానాలు ఇస్తారు, పెళ్లి ముహూర్తం పెడతారు, వెడ్డింగ్ కార్డులు పంచుతారు, అందరినీ పిలుస్తారు. కానీ అక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉండరు. ఇది ఇప్పుడు మన ఇండియాలోనే, మన భారతదేశంలోనే సాగుతుంది ఈ తంతు. ఎక్కువ మెట్రో సిటీస్లో జరుగుతుందట. ఎక్కువ ఈ మొత్తం అంటే డీజేలు, సంగీతులు, బ్యాండ్ బజాలు ఇవన్నీ ఉంటాయి. అంటే కొంతమంది దండలు కూడా మార్చుకుంటారు. కానీ ఫేక్ అనమాట వీళ్ళందరూ. ఒరిజినల్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే కాదు. పురోహితులు ఉంటారు, వేద మంత్రాలు చదువుతారు. అంతేకాదు ఇది ఎక్కువ ఈ సంస్కృతి ఢిల్లీ, బెంగళూరు, పూణేల్లో ఈ ట్రెండ్ మొదలైందట. ఇప్పుడు ఈ ఫేక్ పెళ్లి ట్రెండ్ నడుస్తోంది. అయితే ఎక్కువ కాలేజీ క్యాంపస్ల్లోనూ అలాగే రూఫ్ టాప్ బార్ల్లోనూ ఈ వేడుకలు ఎక్కువ జరుగుతున్నాయట. ఈ ఫేక్ పెళ్లి వేడుకలకు మళ్ళీ ఉచిత ప్రవేశాలు ఉండవు. మామూలు పెళ్లికి వెళ్ళినప్పుడు వెళ్ళి మనం తినేసి వచ్చేద్దామంటే కుదరదు. మినిమం 500 నుంచి 3000 రూపాయల వరకు వసూలు చేస్తారట ముందు ఎంట్రీ ఫీజు. ఈ ఫేక్ పెళ్లి లోపలికి వెళ్ళాలి అంటే 500 నుంచి 3000 రూపాయల వరకు. అక్కడ వాళ్ళు చేసే హడావుని బట్టి దానికి ఎంతనే టికెట్ పెడుతున్నారు. ఆ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. అయితే ఇది సోషల్ మీడియాలో కంటెంట్ క్రియేట్ కోసం బాగా ఉపయోగపడుతుందట. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇది ఒక రకంగా లోకల్ ట్రెండ్. ఈ లోకల్ ట్రెండ్ ఇప్పుడు దేశ సరిహద్దులను కూడా దాటేసింది. అమెరికాలోని కార్నెల్ యూనివర్సిటీలో కూడా ఈ ఫేక్ వెడ్డింగ్ ఈవెంట్ 2 రోజుల పాటు జరిగిందట. ఫేక్ వెడ్డింగ్ ట్రెండ్పై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది ఆహా అద్భుతంగా ఉంది అని చెప్తుంటే కొంతమంది మాత్రం పిదపకాలం పిదప బుద్ధులు అంటూ విమర్శిస్తున్నారట. ఏది ఏమైనా వధూవరులు లేని పెళ్లి చూడ్డానికైతే చాలా ఆహ్లాదకరంగా, చాలా ఆశ్చర్యకరంగా, అత్యద్భుతంగా ఉంటుంది అనేవాళ్ళు, అలాగే ఏంటి ఈ పిదప బుద్ధులు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఏదైనా ట్రెండ్ని ఫాలో అయిపోతారు కదా అందరూ, అలాగని చెప్పి కొంతమంది ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఫేక్ వెడ్డింగ్ అనేది, ఉత్తిత్తి పెళ్ళి అనేది కొత్త ట్రెండ్ అనమాట. దీన్ని అందరూ ఫాలో అయిపోతున్నారు.